చూడండి, ఇప్పటికే మీకు నాలుగైదు సార్లు చెప్పాను, ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను. విఘ్నేశ్వరికి నాకు ఎలాంటి సంబంధం లేదు. ఆ రోజు జరిగింది ఇద్దరు మనుషుల పెళ్లి కాదు, రెండు బొమ్మల పెళ్లి.
కానీ ఇప్పుడు విఘ్నేశ్వరుడు నువ్వే సర్వస్వం అనుకుంటుంది.
అనుకోనివ్వండి, నాకు అనవసరం.
అది సరే, వచ్చే శనివారం నువ్వే మీ పెదమామ గారింటికి వెళ్తావా, లేకపోతే నన్ను తీర్థయాత్రలు మానుకొని నిన్ను వెంట పెట్టుకుని మంగళగిరి తీసుకెళ్ళమంటావా?
వద్దు, మీరు రాకండి, నేను వెళ్తాను.
సరే తప్పకుండా వెళ్ళు, లేకపోతే ఆయనే విఘ్నేశ్వరుని వెంట పెట్టుకుని మీ ఆఫీస్కి వచ్చేలా ఉన్నాడు.
అబ్బా వెళ్తానండి, మీరు బయలుదేరండి.
ఆ అన్నట్టు మర్చిపోయాను, పోయినసారే నీకు ఇద్దామని తీసుకొచ్చాను. పెద్ద అయ్యాక నువ్వు విఘ్నేశ్వరుని చూడలేదుగా, ఇదిగో ఫోటో తీసుకొచ్చాను చూడు ఎంత అందంగా ఉందో.
సరే మీరు బయలుదేరండి.
ఆ మరి నువ్వు మంగళగిరి.
అబ్బా వెళ్తానండి బాబు, మీరు వెళ్ళండి.
ఏమిట్రా నువ్వు చెప్పిందంత నిజమా?
నిజమేరా, నాకు ఇదివరకే పెళ్ళైపోయింది.
ఇదివరకే పెళ్ళైన వాడివి మళ్ళీ ప్రేమాదామా అంటూ ఆ కీర్తన వెంట పడతావేంట్రా?
కీర్తన్ని మనసారా ప్రేమిస్తున్నాను రా.
మరి నీ భార్యని?
అది నాకు భార్య కాదు, అప్పుడు జరిగింది పెళ్లి కాదు. హిందూ మ్యారేజ్ యాక్ట్ ప్రకారం మా పెళ్లి వాయిడ్. మైనార్టీ తీరు వాళ్ళకి పెళ్లి చేయకూడదు, అది నేరం.
సరే, నీ భార్యకు విడాకులన్నా ఇవ్వాలి కదా.
న్యాయంగా అవే అక్కర్లేదు, కానీ ఫైనల్ గా వాళ్ళకు మాట చెప్పేసి కీర్తన పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. దానికి కాస్త నీ సహాయం కావాలరా.
ఏం చేయమంటావు? ఊరెళ్ళి వాళ్ళకి ఈ మాట చెప్పిరమ్మంటావా?
కాదు, ఊరెళ్ళి నాలా యాక్ట్ చేయాలి.
నేను మీ ఊరెళ్ళి నీలా యాక్ట్ చేయాలా?
నోనో, నా వల్ల కాదు, ఇంపాసిబుల్.
అలా అనకే ప్లీజ్. చూడు, మా పెద్దనాన్నగారి నుంచి టెలిగ్రామ్ వచ్చింది. రేపటికల్లా నేను అక్కడికి రాకపోతే ఆయన ఇక్కడికి వస్తానన్నారు. ఆయన వస్తే చిక్కుల్లో పడిపోతానే.
ప్లీజ్, ఒక స్నేహితుడికి ఈ మాత్రం సహాయం చేయలేవురా?
ఇదెక్కడ దిక్కుమాల సాయమే? ఏ ఆడదైనా నా పేరుతో మా ఆయన దగ్గరికి వెళ్ళమని ఇంకో ఆడదాన్ని అడుగుతుందా?
అడగడనుకో, అయినా తప్పదురా. నువ్వు అక్కడికి వెళ్ళి ఆ పిల్ల రాక్షసికి నాకు పర్మనెంట్ గా బంధం తెగిపోయేటట్టు చేయాలి. ఏం చేస్తావో, ఎలా మేనేజ్ చేస్తావో once for all good bye చెప్పొచ్చేయాలి.
మరి అక్కడ వాళ్ళకు నువ్వు తెలుసు కదే.
తెలీదురా.
పదేళ్లుగా నేను ఆ ఊరు వెళ్లేదు. మా పెద్దనాన్నగారికి ఆరోగ్యం బాగుండక ఆయన ఇటు రాలేదు. పైపెచ్చి ఆయన కవి.
కదా కథలు గట్రా రాస్తాడా?
కాదే, కవంటే ఆయన కనపడదు వినపడదు.
మా నాన్నగారు నేను ఆ ఊరు వదిలేసిన దగ్గర నుంచి వాళ్ళకి మాకు ఏ విధమైన సంబంధం లేదు. ఒక్క దత్తాత్రేయుడు తప్ప మిగతా వాళ్ళు ఎవరికి నేను ఎలా ఉంటానో కూడా తెలియదు. ఆయన యాత్రకు వెళ్ళాడు కాబట్టి చిక్కే లేదు. అందున కాశీకి వెళ్ళాడు, తిరిగి వస్తాడో లేదో.
ఒకవేళ వచ్చేసి నన్ను గుర్తుపెడితే?
అలా జరగకుండా చూసే పూచి నాది. ఆ ఇంట్లో మనుషుల గురించి, నా చిన్నప్పటి అలవాట్ల గురించి నీకు డీటెయిల్ గా చెప్తా కదా. బెస్ట్ యాక్ట్రెస్ ప్రైజ్ గెలుచుకున్న దానివి, ఈ మాత్రం యాక్ట్ చేయడానికి నీకు భయమేమిటి?
జీవితంలో యాక్ట్ చేయడం చాలా కష్టం రా నాయన. ఏమాత్రం తేడా వచ్చినా నీకే సింపుల్ గా నా తోలు వలిచేస్తారు అక్కడ.
నా మాట వినవే.
సరేలే, చస్తానా?
వెళ్తాను.
ఇదేమిటి కీర్తన?
మెళ్ళో మంగళసూత్రం లేకపోతే మా పెద్దనాన్నగారు ఊరుకోరు. బలవంతంగా నీకు ఆ వెంకట శివంగాడితో కట్టించినా కట్టించగలరు. అందుకే ఆ పని నేను చేసి నేను ఇబ్బందుల నుంచి తప్పిస్తున్నాను అన్నమాట. ఆడపిల్ల ఆడపిల్లకి మంగళసూత్రం కట్టడం తమాషాగా లేదు. నాకు మంత్రం రాదే. మాంగళ్యం తంతునా నేనా A plus B whole square is equal to A square plus B square plus two A B.
ఇప్పుడు మా గురువు గారు అప్పు చేసి పప్పు కూడా అనే చిత్రంలో అన్న మాటలు. జిల్లా court, high court, supreme court, ఆ తర్వాత నీ దగ్గర ఏమీ ఉండదు, నా దగ్గర ఏమీ ఉండదు. ఇద్దరం కలిసి అప్పులన్నా చేసుకోవచ్చు, అడుక్కునన్నా తినచ్చు. అదిగాక అయ్యా సర్వానందం గారు, తమరు నా అభినయ కౌశలాన్ని గమనిస్తున్నట్టు లేరు.
Your attention please. He will not like your acting. English. ఉన్కు ఆప్కి నటన అచ్చా నహీ హై. హిందీ. తమరి నటన వారికి నచ్చి ఉండలేదు. తెలుగు. అవరికి.
అబ్బా, అన్ని భాషల్లో సతాయించకు తికమకరావు. అయ్యా, నన్ను ఆపేయమని సెలవా?
ఆ మాట అన్నా నువ్వు ఆపుతావా గిరీశం? కానీ నీ దోవ నీది, నా దోవ నాది కదా.
చిత్తం, తమ దయ. ఒకసారి బనగాన పల్లెలో నేను కృష్ణుడు
ఇదేనా బాబు ఇల్లు?
హాయ్, వస్తానండి అయ్యా.
వేషం వేసి పద్యం అందుకుంటుంటే, బావా ఎప్పుడు వచ్చితేవు సుఖులే భ్రాతల్ సుతుల్ చుట్టము.
పెద్ద నాన్న, పెద్ద నాన్న,
ఇదిగో, నాకెవరు తమ్ముళ్ళు లేరు, వాళ్ళకి పిల్లలు లేరు. ఎవరయ్యా నువ్వు?
నేను నేను
ఇలా నటించి నా ఆస్తి కాజేద్దామని చూస్తున్నావా?
కాదండి, నాకు అవసరం.
నెల్లూరులో నట చక్రవర్తి బిరుదు అందుకున్నవాణ్ణి. నా దగ్గర నీ కుప్పిగంతులు కప్పగెంతులును.
అది కాదండి, నేను మధురి పెద్దనాన్నగారు జగపతిరావు గారు అబ్బాయిని.
తమరా బాబు, ఇటురండి ఇటురండి. అంతే, పట్నంలో పెరిగితే వావి వరసలు ఏం తెలుస్తాయండి? అయ్యగారు తమ పెదనాన్నగారు కాదండి, పెదమామగారు. అదీ కాక ఈయన అయ్యగారు కాదండి. ఆయనకి ఈయనకి నందికి పందికి ఉన్నంత తేడా ఉందండి. There is a difference.
ఇదిగో, మీ అయ్యగారిని నందనుకో వందనుకో నాకు అనవసరం అని నన్ను మాత్రం పంది అనకు. పందల పాకలో వంద దండలేసి పద్య శిఖామణి బిరుదిచ్చారు నాకు తెలుసా?
అయ్యా, తమ అల్లుడు గారు
మలేరియా మనిషా? ఇక్కడ అందరూ బాగానే ఉన్నారు, వెళ్ళి రావయ్యా.
మావగారు,
ఈయనేనండి.
మావగారు
ఏమిట్రా తికమక, వాటేసుకు మరీ ఇంజక్షన్ ఇస్తాడా?
తమ అల్లుడు గారు జగపతిరావు గారు అబ్బాయి వెంకట శివుడు.
శివుడా? ఓరి ఓరి ఓరి, మనిషి అంత ఎదిగావురా అబ్బాయి. ఎన్నేళ్ల నుంచో రమ్మని రాస్తుంటే నీకు తీరిక ఇప్పుడు దొరికిందా? నేనే వచ్చి చూద్దామంటే ఈ మధ్య బొత్తిగా కనబడి దావడం లేదు, వినబడి దావడం లేదు. రే తికమక, ముందు అబ్బాయిని లోపల తీసుకెళ్ళి చల్లటి చల్ల ఇవ్వు.
అయ్యా, ఆ
నాకు పోసే తురు నీళ్లు కావు, నువ్వు దొంగసాటుగా దాచుకుని తాగుతావే మంచి మజ్జిగ, అవి ఇవ్వు అబ్బాయికి. అదనా నా లోపలికి.
అయ్యా, ఇది విశ్రాంతి అనుకుందాం. తరువాయి భాగము చల్లియో చల్లకు తమకు
అబ్బా, దయచేసి ఆపుదు, నీకు పుణ్యం ఉంటుంది.
నేనండి అయ్యా పోస్ట్ మ్యాన్. సర్వానందం గారికి ఉత్తరం ఉందని వస్తుంటే చెరువు గట్టున జారిపడ్డానండి. కిందండి అయ్యా.
అయ్య బాబోయ్, టైం ఎంత అయిందండి?
పదకొండు ఏ
అమ్మనవారు బస్సులో భర్తిద్దారి కన్నడ, అమ్మచ్చి బస్సులే బందుండి ఎరికి మలయాళం, మేంసా బస్సులే కోరి ఆసూచి బెంగాలీ, అమ్మాయి గారు బస్సులో వస్తున్నారు తెలుగు. నమస్తే హిందీ, వణక్కం తమిళ్, గుడ్ మార్నింగ్ ఇంగ్లీష్, నమస్కారం తెలుగు. ఆలస్యమైనందుకు క్షమించాలి. నిన్న రావాల్సిన ఉత్తరం అలవాటు ప్రకారం ఆలస్యంగా ఈ రోజు వచ్చింది. బండి కట్టించుకొచ్చేసరికి ఇంకా ఆలస్యం అయిపోతుందని ట్రాక్టర్ తీసుకొచ్చాను. రండి తెలుగు, వాంగో తమిళ్, ఆయియే హిందీ, ప్లీజ్ కమ్ ఇంగ్లీష్. మీ పెద్దనాన్నగారు మీకోసం ఒళ్ళంతా కళ్ళు చేసుకుని ఎదురు చూస్తున్నారమ్మా.
పెదనాన్నగారు ఎవరు?
అదేమిటమ్మా అయ్యగారు?
అయ్యగారు ఎవరు?
సర్వానందం గారు.
సర్వానందం గారు ఎవరు?
ఇంతకీ మీరెవరు?
నా పేరు వెంకటలక్ష్మి.
విఘ్నేశ్వర్ కాదా?
కాదు
అంటే మీరు సర్వానందం గారు తమ్ముడు సత్యానందం గారు అమ్మాయి కదా?
కాదు, వెంకటప్పయ్య గారు అమ్మాయిని. నాన్నగారు బండి పంపిస్తున్నారు, ట్రాక్టర్ పంపించారేమో అని ఎక్కాను.
మా గొప్ప పని చేసావు కానీ దిగు దిగవమ్మా. గాలి తీసేసిన ట్రాక్టర్ ట్యూబ్ లైట్ మొహం చూసి అనుకున్నాను. ఎవరెవరి కోసం ఏ బండి పంపించినా ఎక్కేయడమేనా? దిగో.
ఎవరైనా దిగుతారా? Right right.
మీరు కూడా వెంకటప్పయ్య గారు అమ్మాయేనా?
కాదు.
మీ పేరు కూడా వెంకటలక్ష్మేనా?
కాదు, వింధ్య. కాదు, విఘ్నేశ్వరి.
మీ పెద్దనాన్నగారి పేరు?
సర్వానందం గారు.
ఆయన వయసు ఎంత? ముప్పయా నలభయా?
డెబ్బై.
అమ్మాయి గారు మీరు మీరేనండి, నన్ను చిన్నప్పుడు చూశారు, గుర్తుండి ఉండాలండి. రండి రండి. ఈ ఖాతాకి మన గాం దో మైల్ పూర్వే.
ఏ భాష?
బెంగాలీ. అంటే ఇక్కడి నుంచి మన ఊరు రెండు మైళ్ళు ఉంటుందని అర్థం. ఎక్కడమ్మా? ఏం జరిగింది? పత్తు నిమిషంలో నమ్మ ఊరు పోయేళ్ళం.
ఇదేం భాష?
తమిళ్. అదే పది నిమిషాల్లో ఇక్కడి నుంచి మన ఊరు వెళ్ళిపోతామని అర్థం.
నీ పేరేమిటి?
తికమక.
ఏ భాషలో?
అన్ని భాషల్లోనూ. తెలుగుకి తి, కన్నడానికి కా, మరాఠీకి మా, కొంకణీకి కా. ఆ భాషల పట్ల గౌరవంతో నా పేరులా పెట్టుకున్నాను. మీకు బోర్ అనిపించకపోతే నా గురించి కొంత చెప్పాలి. నేను మిలిటరీ వంటవాడిగా పనిచేసి అంట్లు తోమలేక ఆ పని మానేశాను. అక్కడ ఉండగా అన్ని భాషలు మాట్లాడే సైనికులతో మాట్లాడడం కోసం భాషలన్నింటినీ నేర్చుకున్నాను. ఇప్పుడు నేను పద్నాలుగు భారతీయ భాషలను మాట్లాడగలను, నాలుగు భాషలు రాయగలను. నీ పెళ్ళి అవడానికి వారం రోజుల ముందే అయ్యగారి దగ్గర పనిలో చేరాను. ఇది నా ఫ్లాష్ బ్యాక్. చాలా కాలం అయింది కదా, మర్చిపోయి ఉంటారేమో అని చెప్తున్నా. Welcome English, ఏవా ఏవా మరాఠీ, దయచేయండి తెలుగు, వాంగు తమిళ్. అయ్యా అయ్యగారు ఎవరు వచ్చారో చూడండి.
త్వరగా కానివ్వే, అమ్మాయి వచ్చేసింది.
కమీన్ ఇంగ్లీషు రండి. అయ్యా, ఈమె అమ్మాయి గారు తెలుగు. యహీ హై ఆప్కి.
ఇక చాలు అమ్మా విఘ్నేశ్వరి.
మిమ్మల్ని పిలుస్తున్నారమ్మా.
అవును, నేనే నేనే విఘ్నేశ్వరిని పెదనానా.
This is your room English. ఏ ఆప్కా కమరా హై హిందీ. ఏ తించో రూమ్ మరాఠీ. ఇది ఉంగళ రూము తమిళ్. ఇది నిమ్మ రూము కన్నడ. ఇది మీ గది తెలుగు. అయ్యా, తమరు గమనించారో లేదో కానీ అమ్మాయి గారు మెడలో మంగళసూత్రం వేసుకునే ఉన్నారు.
నా తల్లి, చిన్నప్పుడు విసిరి కొట్టేశావు, వయసు వచ్చాక వీటి విలువ తెలుసుకుంటావు అనుకున్నాను. అదే జరిగిందన్నమాట. ఈ ముసలాడి మీద అంత కోపం ఎందుకమ్మా? నిన్ను చూసి ఎన్నేళ్ళయిందో తెలుసా?
ముందు స్నానం చేసి వస్తాను పెదనాన్న, తర్వాత తీరిగ్గా మాట్లాడుకుందాం.
అలాగే కానీ అమ్మా. ఒరే చికమ్మక్క, ముందు అమ్మాయికి స్నానం ఏర్పాట్లు చేయి.
ఆ.